నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. వృషభరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు జూలై పన్నెండవ తేదీ శనివారం రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవత ఆరాధన చేసుకోవాలి అనే పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు అయితే పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాల్లోకి వస్తే వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. ఈ వృషభ రాశికి అధిపతి గ్రహాలలోని శుక్రుడు. రేపటి రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూసినట్లయితే గనుక రేపటి రోజున మీరు మీ ముఖ్యమైన పనుల యొక్క జాబితాను తయారు చేసుకోవడం చాలా మంచిది. ఎందుకు అంటే గనుక పనులు పెండింగ్లో పడకుండా మీరు సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. తద్వారా మీ పనులు వేగవంతంగా పూర్తి అయ్యి మీరు ఒత్తిడి నుండి బయటపడగలుగుతారు. వృషభ రాశి వ్యక్తులకు రేపటి రోజున మీరు ఆరోగ్యపరంగా శ్రద్ధ వహించాలి. లేదని అంటే గనుక భవిష్యత్తులో పెద్ద ఇబ్బందులు ఎదుర్కోవాల్సి రావచ్చు. కాబట్టి మీరు ఆరోగ్యం మీద కొంచెం శ్రద్ధ పెట్టండి. ఇక ఏదైనా ఒప్పందం మీరు చేయాలనుకుంటే గనుక మీరు అయితే దాని గురించి పూర్తిగా అవగాహన తెచ్చుకోవాలి. ఇక ఈ వృషభ రాశి వ్యక్తులు మీరు ఏ పని అయినా కూడా మధ్యలో ఎటువంటి ఒత్తిడి అనుభవించకూడదు. ఏ పని చేయాలి అనుకున్నా కూడా పూర్తయ్యేంత వరకు ఆ పనిని మీరు వదలకండి. ముఖ్యంగా ఈ రాశి వ్యక్తులకు ఏదైనా భూమిలో నిర్మాణానికి సంబంధించిన విషయాలలో మీరు మాత్రం చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. వ్యాపారస్తులకు వ్యాపారంలో మీ ప్రణాళికలను చాలా జాగ్రత్తగా అమలు చేయాల్సి ఉంటుంది. ఇక మీరు రేపటి రోజున ఏదైనా శుభ సంఘటన కారణంగా మీ కుటుంబం అంతా కూడా ఆనందంగా మారే అవకాశాలు ఉన్నాయి. మీరు అందరి గౌరవాన్ని కూడా కాపాడుకుంటారు. వృషభ రాశి వ్యక్తులు ముఖ్యంగా మీ లక్ష్యాలపైననే దృష్టి సారించండి. ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తూ ఉన్న వారికి అధికారులతో వాదనలకు మాత్రం మీరు దిగకండి, లేకుంటే ఇబ్బందులు తలెత్తుతాయి. వ్యాపారపరమైనటువంటి నిర్ణయాలు తీసుకునే వృషభ రాశి వ్యక్తులు రేపటి రోజున చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక పరమైన విషయాలలో బయటి వ్యక్తుల యొక్క సలహాలు మీరు మాత్రం తీసుకోవద్దు. విద్యార్థులు పోటీ పరీక్షలలో రాణించడంతో చాలా సంతోషంగా మారుతారు. కొందరు కొత్త వ్యక్తులను కలిసే అవకాశం కూడా ఉంది. రేపటి రోజున మీ కష్టానికి తగిన ప్రతిఫలం తప్పకుండా లభిస్తుంది. ఇక ఆహ్లాదకరమైనటువంటి విషయాలు తెలుస్తాయి. మీరు రేపటి రోజున కొత్త ప్రణాళికలను రచించుకుంటారు. రేపటి రోజున ఉద్యోగస్తులు మీ కార్యాలయంలో మీరు మాత్రం ఎవ్వరినీ కూడా గుడ్డిగా నమ్మకుండా ఉండాలి. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న మీ పనులు ఏవైనా కానీ రేపటి రోజున పూర్తి చేసేందుకు చక్కగా కలిసి వస్తుంది టైం అనేది. మీరు మీ జీవిత భాగస్వామితో రేపటి రోజున గొడవ పెట్టుకోకూడదు. వారితో మీరు దురుసుగా ప్రవర్తించకూడదు. ఎంత ప్రేమగా ఉంటే అంత మంచిది. మీ బాంధవ్యం అంత బలపడుతుంది.
రేపటి రోజున వృషభ రాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉన్నాయి. వృషభ రాశి వ్యక్తులు రేపటి రోజున విష్ణువుని పూజించడం, ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి ఆంజనేయుడికి ప్రదక్షిణ చేసుకోవడం చాలా మంచిది. ఇక ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.